Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. ఈరోజు అయితే చూడండి ఉదయం నాకు ఎంత హెల్ప్ చేస్తుండో. పని పోయి ఇచ్చిన ఈరోజు అయితే అస్సలు చేత కావట్లేదు. ఇంకా వాటర్ అయితే పాపం వాడు పడుతుండనమాట. ఏంది నీకు సండే సండే ఇదే డ్రెస్ మీద కనపడుతున్నా అనుకుంటుర్రా? తలస్నానం చేయనీకైతే రెడీ అయితే అవుతున్నా. అట్లనే ఈరోజు అయితే పోచమ్మ గుడికి అయితే వెళ్ళాలా. ఇంట్లో మీ పిల్లలు హెల్ప్ చేస్తారా లేదా కామెంట్ అయితే పెట్టండి. మా పిల్లలు అయితే హెల్ప్ చేసుడు తక్కువ, వాళ్ళతో టార్చర్ ఎక్కువ అనమాట. ఇంకా వాళ్ళకి కూడా స్నానం చేయించి నిమ్మలంగా అయితే గుడికి వేద్దామని అయితే మేము సండే సండే అయితే గుడికి అయితే వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం ఏమో మాకే అర్థం కావట్లే. ఏందో అట్లా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది గుడి పోనీకే.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుడికి వెళ్తున్నా. అందుకోసం అయితే కనీసం ఎంత టైం లేకపోయినా వారానికి ఒక రోజన్నా గడప అయితే పూజించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీళ్ళు అయితే చల్లేసిన నేను. ఇంకా పసుపు అయితే కలుపుకొని అయితే గడప అయితే పూజించుకుంటున్నా. మనం ఉన్నంతసేపు ఎక్కడైనా సరే మన ఇల్లు అనుకొని అయితే.
ఇంకా అట్లనే చూసేయండి, మొత్తం కొంచెం ఇల్లు అయితే సాఫ్ అయితే అయిపోయింది. ఎప్పుడు నేను షింకు ఖాళీ ఉండాలనుకుంటా, కానీ ఎప్పుడు మా ఇల్లు షింక్ అయితే నిండిపోతుంది. అట్లనే పూజ చేసిన మొత్తం అయితే అయిపోయింది. గుడికి అయితే వెళ్ళొచ్చినాం. చేపలు కూడా అయితే రెడీ చేసేస్తున్నా చూసేయండి. మమ్మీ అయితే చేపలు అయితే తీసుకొచ్చింది. అసలుకైతే మమ్మీ చేపల కూర చేయడానికి అయితే తెచ్చుకుందనమాట. వాళ్ళ ఓనర్ వాళ్ళు ఎవరు పూజ పెట్టించుకుంటారు అనేసి ఇంకా చేపలు అనేది మా ఇంటికి వెళ్ళి దిగి వచ్చినాయి. మేము సాయంత్రం గుడికి పోయి వచ్చినాకైతే ఇంకా చేపల కూర అయితే రెడీ అయితే చేస్తున్నా. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కొంచెం మంచిగా అయితే వేయించుకొని మిక్సీ పట్టుకొని నేను నా స్టైల్లో అయితే నేను చేపల కూర అయితే ఇలా చేస్తాను.
చెప్పుకొని అయితే కొంచెం మంచిగా మిక్సీ అయితే చేసుకోవాలా. అంటే మనకి ఇంకా పచ్చి వాసన రావన్నమాట. ఎందుకంటే చేపలు అయితే ఎమ్మటే ఉడికిపోతాయి కదా, అందుకోసం అయితే ఇట్లా ఫ్రై చేసుకొని అయితే చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పల్లి, తిల్లి, నువ్వులు, అదే నువ్వులు అన్న ఒకటే తిల్లి అన్న ఒకటే, కానీ గసగసాలు ఉంటాయి కదా, గై కూడా వేసుకుంటే సూపరు.
ఫస్ట్ అయితే చూడండి కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నా. వస్తుందా?
వస్తుంది.
అట్లనే జీలకర్ర వేసుకుంటున్నా. ఇక్కడైతే మసాలా అయితే పట్టిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసిర్రు కదా, ప్యాన్ అయితే పెట్టుకున్న, అల్లం నూనె తీసుకున్న, అట్లనే అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడరు అన్నీ అయితే వేసుకొని మొత్తం చేపలకైతే మొత్తం పట్ అదేమంటారు మసాలా పట్టిస్తారు కదా, అట్లయితే మొత్తం కలిపి అయితే పెట్టుకుంటున్నా. అంతలోకి ఇక మిక్సీ పట్టుకున్న చూడండి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కొంచెం నూనె పోసుకొని జీలకర్ర పోసుకొని వేయించుకొని అది అనేది చల్లగా అయినాకైతే మిక్సీ అయితే పట్టుకు ఉడుకుడుకున్నప్పుడు పట్టుకోమాకండి, అలా నా మీద ఎగిరి పడదు అనమాట. అట్లనే మీ మీద కూడా అవుతుంది. చల్లగా అయినాకైతే పట్టుకోండి. ఏదైనా సరే మిక్సీ తోటి, కరెంట్ తోటి, వేడితోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇది చల్లగా అయిపోయాకల్లా అంతలోకి నూనె అయితే వేడైద్ది. కొద్దిగా అల్ల జీలకర్ర వేసుకొని అట్లనే ఈ మసాలా అయితే అల్లేసుకొని కొంచెం అల్ల లైట్ ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకొని అది కొంచెం మగ్గుతుంది కదా మనకి. అది ఎందుకు అట్లా మగ్గియాలంటే టమాటా కొంచెం నూనె తేలాల, టమాటా స్మెల్ ఉల్లిపాయ స్మెల్ పచ్చివాసన పోయిద్ది. ఇందాక ఒకసారి వేగినా ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇట్లా అవుతుంటే కొంచెం మంచి పచ్చివాసన అయితే పోయిద్ది. ఇంకా అట్లయితే మంచి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇటు గ్రేవీ వస్తుంది, ఇటు స్మెల్ అంతా బాగుంటుంది. అట్లనే చూసేయండి. ఇంకా అది అంతలోకి మగ్గికల నేనైతే కారం అయితే ఇంకో ఇలా అయితే పెట్టుకుంటా. నా వీడియో ఒకటి ఉన్నది చూడండి, ఊరెళ్ళి వచ్చి నాకు నేను కారం అయితే ఇలా స్టోర్ అయితే చేసుకుంటా మంచిగా. నేను పోయిన సంవత్సరం తీసుకొచ్చిన కారం అనమాట. మళ్ళీ వన్ ఇయర్ అయితే కావస్తుంది. మంచిగా జాగ్రత్తగా పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటుంది. బయట పెడితే కొద్దిగా తెల్ల తెల్లగా ఎట్లెట్లనో అవుతుంది. ఫ్రిడ్జ్లో పెడితే అవసరం ఉన్నప్పుడు తీసుకొని, అవసరం లేనప్పుడు అయితే ప్యాకెట్లో పెట్టుకొని మంచిగా డబ్బాలు పెడితే మళ్ళీ ఫ్రిడ్జ్లో చాలా ప్లేస్ ఆపిద్ది. అదే ప్యాకెట్లు పెట్టి ఓ సైడ్కి పెడితే ప్యాకింగ్ నీట్గా ఉంటుంది, మనకి ఏది ఏ టెన్షన్ ఉండదు. డబ్బా అయితే జారి పడను ఏదో. ఇవైతే జిప్ లాక్ కవర్లు అనమాట. జిప్ కవర్లో పెట్టుకుంటే మంచిగా అయితే ఉంటుంది. అట్లనే చూసి చూసిరు కదా, చేపలు అయితే అలా తీసుకున్న, చింతపండు కూడా నానబెట్టుకున్న, చింతపులుసు అయితే కలిపి ఇంకా అలా పోసేసిన. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోమాకండి. ఇది మన mini blog mini vlog mini blog అంటే మా చెల్లెకి బాగా కోపం వస్తుంది అనమాట. మినీ బ్లాగ్ నాకేమో మనకేమో స్పెల్లింగ్లు మొత్తం తప్పులు తప్పులు పోతే ఏం చేద్దాం, ఏదో అట్లా నడిపిస్తున్నాం అనమాట బండిని. అట్లనే కొత్తిమీర అయితే పాతది తీసుకున్నా, అదైతే వాటర్లో అయితే కొంచెం సేపు నానబెట్టాలి, సన్న కాండ అనుషుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే లివర్లు కార్జాలు అయితే చేస్తున్నా. అల్లం జరంత ఉప్పు, అల్లం పేస్టు, కారం, ఇంకా ధనియాల పౌడరు, కొత్తిమీర అన్నీ అయితే వేసుకొని కొంచెం సేపు కలిపి పెట్టుకొని కడాయిలో నూనె వేడి కాగానే అల్ల అయితే వేసుకొని అయితే ఫ్రై అయితే చేసిన పిల్లలకైతే పెట్టిన. ఇవైతే గుండెకాయలు అంటారు కదా, ఏం దబ్బలో దబ్బలో అంటారు. షార్ట్ వీడియో కూడా ఒకటి అయితే పెట్టిన. బోటీలో వండిన కానీ నేను సపరేట్గా అయితే ఎప్పుడూ వండలేదు. ఈసారి ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట. మంచిగానే ఉంది, టేస్ట్ బాగుంది, తిన్నా. అదే అయిపోయినాక పెట్టుడే చూసుడే మర్చిపోయినా. అట్లనే వేడి వేడి చేపల కూర రెడీ అయింది చూసేయండి. ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది, ముక్కకు పట్టిద్ది మొత్తం ఉప్పు కారం ముక్కకు పడితేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే అస్సలు టేస్ట్ అయితే ఉండదు. చూసిర్రా ఎట్లుందో కామెంట్ అయితే పెట్టండి. అయినా మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయినా. అట్లనే ఇది కూడా అయితే అవుతుంది చూడండి. రోజు ఉదయగాడికి పండగే పండగ రా నాయన. ఏందో మొత్తం ఈ వారం రెండు వారాల నుంచి మా ఇంట్లో మొత్తం నాన్ వెజ్లు అవుతున్నాయి. కొన్ని కొన్ని వీడియోలు కూడా పెట్టట్లేదు, నాన్ వెజ్లు అవుతున్నాయి అనమాట. అయిపోయింది. అట్లనే బియ్యం బస్తా ఒకటి తీసుకొచ్చిన, లేకపోయినా వెళ్ళింది కానీ బియ్యం నూనె లేకపోతే అయితే ఎవ్వరికి వెళ్ళదు.
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు. కోడలని సోకు సాలు సలాయనే అందుకే దేకలే నా కొడుకు. సల్ల సల్లాగున్న ఆ సందులాసి వట్టడే మత్తా నీ కొడుకు. అయ్యో చీకటేలయ్యింది సందులో నా అట్టెట్ట పడతాడే నా కొడుకు. అయ్యో ముట్టడేందే చెయ్యి వట్టడేందే అత్త నీ కొడుకు అట్టెట్ట చేస్తాడేందే అత్త దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్త నీ కొడుకు. అయ్యో కోడల నీ సోకు సాలు సాలాయనే అందుకే దేకలే నా కొడుకు. అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను.